మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు వినుకొండ పట్టణంలో అన్ని ప్రజా సంఘాలు, అదేవిధంగా Congress Party, CPIML party ఆధ్వర్యంలో గతంలో ఇక్కడ MLA గా ఉన్నటువంటి బొల్లా బ్రహ్మనాయుడు గారు అక్రమంగా పేదలకు సంబంధించినటువంటి సర్వే నంబర్ 212లో దాదాపుగా 3 ఎకరాల భూమిని అన్యాయంగా వారు కొనుగోలు చేయడం జరిగింది. ఒక స్థానిక MLA అయ్యుండి ఆ రోజు ఈ నియోజకవర్గాన్ని నేను చాలా గొప్పగా అభివృద్ధి చేశానని చెప్పుకుంటూ, కానీ మరొక కోణంలో పేదల భూమిని దోచుకోవడం అనేది ఇది ఈరోజు అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రజా సంఘాలు అందరూ కూడా వినుకొండలో రిలే నిరాహార దీక్షలను ఏర్పాటు చేసి ఈ భూమిని ఏ విధంగా అయినా సరే వెనక్కి తీసుకొని పేదలకు పంచాలని చెప్పి ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు చూస్తే వినుకొండలో ఈ రెండు పార్టీలు కూడా, గత MLA అవ్వచ్చు, ఇప్పుడు స్థానికంగా ఉన్న MLA కూడా ఒకరి మీద ఒకరు ఎలక్షన్స్ టైంలో ఆరోపణలు పెద్ద ఎత్తున చేసుకోవడం, ఎలక్షన్స్ అయిపోగానే ఒక కాంప్రమైజ్ రాజకీయాలు చేసుకోవడం అలవాటైపోయింది. మీరు చూస్తే 2024 ఎలక్షన్స్ ముందు ఈయన గెస్ట్ హౌస్ ప్రభుత్వ భూముల మీద నిర్మించబడిందని చెప్పి బ్రహ్మనాయుడు గారు ఆరోపణ చేశారు. అదేవిధంగా జీవీఎస్ ఆంజనేయులు గారు పేదల భూముల్ని, అసైన్డ్ భూముల్ని బొల్లా బ్రహ్మనాయుడు గారు పెద్ద ఎత్తున వినుకొండ నియోజకవర్గంలో ఆక్రమించుకున్నారని చెప్పి ఆరోపణలు చేశారు. మరి ఈరోజు సంవత్సర కాలంగా వస్తుంది, అధికారం మీ చేతుల్లో ఉంది, అధికారులు మీ చేతుల్లో ఉన్నారు. మీరు ఎంతవరకు బొల్లా బ్రహ్మనాయుడు గారి దగ్గర నుంచి రికవరీ చేయగలిగారని చెప్పి మీరు ఒక్కసారి ఈ వినుకొండ నియోజక ప్రజలు అందరూ కూడా గమనిస్తున్నారు. అంటే ఎలక్షన్స్ టైంలో పెద్ద ఎత్తున ఆరోపణలు చేసుకోవడం, ప్రజల్ని ఏదో భ్రమలో సృష్టించడం, ఎలక్షన్స్ అయిపోగానే కాంప్రమైజ్ రాజకీయాలు, ఒక 40 కోట్లు 50 కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్ చేసుకోవడం, దానికి రెట్టింపు ఏ విధంగా సంపాదించుకోవాలి, పేదల భూములు ఏమున్నాయి, అసైన్ ల్యాండ్స్ ఏమున్నాయి, బెదిరించి ఏ విధంగా ఆ భూములు మనం వెనక్కి తీసుకోవాలనేది ఈరోజు ఈ రెండు పార్టీలు కూడా కుమ్మక్కయ్యి పేద ప్రజల మీద ఒక రకమైనటువంటి ప్రేమ లేనటువంటి భావన ఈరోజు మనకు కనపడుతుంది. ఎప్పుడైనా సరే ప్రజా సమస్యల తరపున పోరాడాలన్నా సరే, ప్రజల సమస్యల్ని పెద్ద ఎత్తున వినిపించాలంటే అది కేవలం ఈ Congress Party కానీ, CPIML అదేవిధంగా ప్రజా సంఘాలు ముందుంటున్నాయి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం Congress Party తరపున, ఇద్దరు బొల్లా బ్రహ్మనాయుడు గారు కానీ, జీవీఎస్ ఆంజనేయులు గారు కానీ ఎవరైనా సరే పేద ప్రజల భూముల జోలికి వస్తే ఇక మరొకసారి వాటి వైపు చూడకుండా ప్రజా సంఘాలు, ప్రజలు మీ అందరూ కూడా మద్దతు ఇచ్చి ఈ ఉద్యమానికి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు వినుకొండలో ఉన్నటువంటి ఈ ఇద్దరు భూబకాసురులే, ఆయన మీద ఈయన, ఈయన మీద ఆయన గతంలో ఆరోపణలు చేసుకున్నటువంటి విషయం మనందరికి కూడా తెలిసిందే. కానీ గత సంవత్సర కాలం నుంచి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోలేదు, ఒకళ్ళ మీద ఒకళ్ళ కేసులు పెట్టుకునే పరిస్థితి లేదు. నేను ఈ వినుకొండ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు మాట్లాడే మాటలన్నీ కూడా ఒక అభూత కల్పనలు, అవన్నీ స్క్రిప్టెడ్ డైలాగ్స్. ఇక్కడ ఉన్నటువంటి వినుకొండ నియోజకవర్గంలో ప్రజల్ని పిచ్చి వాళ్ళని చేసి యువకుల్ని రెచ్చగొట్టి ఒకళ్ళ మీద ఒకళ్ళ కక్ష సాధింపు పెట్టి వాళ్ళ రాజకీయాన్ని పబ్బం గడుపుకోవడానికి చేసేటువంటి ఒక కామెంట్స్ మాత్రమే తప్పితే వాళ్ళు నిజంగా ప్రజలకు సేవ చేయాలనే భావన కానీ ఎటువంటి కోణం లేదు. వాళ్ళు వాళ్ళ వ్యాపారాల కోసం, వాళ్ళ వ్యాపారాలను పెంచుకోవడం కోసం, వాటిని కాపాడుకోవడం కోసం మాత్రమే ఈ వినుకొండ అనే దాన్ని వాళ్ళకొక అడ్డాగా పెట్టుకొని వాళ్ళ వ్యాపారాలను పెంచుకునే ప్రయత్నం తప్పితే పేదవాళ్ళకు వాళ్ళు ఏ కోశాన కూడా వాళ్ళు సేవ చేసే కోణం కాదు ఇది. వాళ్ళు చేసేటువంటి ఇక్కడ అనేకమైనటువంటి ఆరోపణలు కానీ అనేకమైనటువంటి కామెంట్స్ని ఇక్కడ ఉన్నటువంటి యువకులు దాన్ని ఏదో గొప్పగా తీసుకొని మీరు దయచేసి గొడవలు పడడం కానీ అనేటువంటి కార్యక్రమాలు చేస్తే మీ జీవితాలే నాశనం అవుతాయి. ఎందుకంటే వీళ్ళిద్దరు ఆల్రెడీ కాంప్రమైజ్, వీళ్ళు ఎప్పుడో కాంప్రమైజ్ అయిపోయారు. వీళ్ళిద్దరు కూడా ఒకటే, పార్టీలు మాత్రమే వేరు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ భావాలు, వాళ్ళ అజెండాలు ఒకటే, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడము, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అమాయకమైనటువంటి కార్యకర్తల్ని బలి చేయడం తప్పితే రెండో కోణం లేదు. ఈ రోజు ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం, ఏదైతే 3 ఎకరాల భూమి మీరు దోచుకున్నారో దాన్ని పేద ప్రజలకు పంచండి. ఎందుకు పంచట్లేదు మీరు? క్లియర్గా రికార్డ్స్ మొత్తం కూడా మీరు అసైన్డ్ భూముల్ని కొన్నారనే రికార్డు ఉంది. కానీ మీరు ఎందుకు ఈ రోజు కూడా స్పందించడం లేదు? ఈ నియోజకవర్గాన్ని చాలా అభివృద్ధి చేశామని చెప్పుకున్నారు కదా, మరి ఎందుకు ఈ రోజు మీరు దీని గురించి స్పందించట్లేదు? నేను ఒకటే చెప్తున్నాం, ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి ఈ ఉద్యమాన్ని ఇంకా పెద్ద చేసి ఆ భూమిని వెనక్కి వచ్చేంత వరకు కూడా మేమందరం పోరాడతామని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటున్నాను.